అక్షయ్ క్యాబిన్ నుంచి అయితే ఒక అమ్మాయి నన్నేం చేయొద్దు, నన్నేం చేయొద్దు అని అయితే స్పీడ్గా పరిగెట్టుకుని అయితే వస్తూ ఉంటుంది. అది చూసి అవని వీళ్ళందరూ అయితే షాక్ అవుతూ ఉంటారు. ఏమైంది అని అందరూ అయితే అడిగేసరికి లోపల సార్ మన మనిషిలా చూసుకుంటాను, నా సొంత మనిషిలా చూసుకుంటాను అని అయితే అసభ్యంగా ప్రవర్తించారు నాతో అని అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకి అక్షయ్ అయితే షాక్ అవుతూ ఉంటాడు. అది విన్న అవని కూడా షాక్ అవుతూ ఉంటుంది. లేదు, నేను అదేం చేయలేదు, నేను అలాంటి వాడిని కాదు అని చెప్పి అక్షయ్ అయితే అందరి ముందు చెప్తూ ఉంటాడు. అయినా సరే ఎవరూ పట్టించుకోకుండా మీరు ఇలాంటి వాడని మాకు తెలియదు సార్, మీరు ఇలాంటి చీప్ క్యారెక్టరా అని చెప్పేసి అయితే అంటూ ఉంటారు. నేను అలాంటి వాడిని కాదు అని చెప్పేసి నేనేం తను ఏం అనలేదు అని అక్షయ్ అనేసరికి అవని అయితే షాక్ అవుతూ ఉంటుంది. ఇక అమ్మాయి దగ్గరికి వెళ్ళి అమ్మాయి చెంప చెల్లు అనిపిస్తూ ఉంటుంది అవని. అలా అమ్మాయి చెంప చెల్లు అనిపించి అమ్మాయికి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఇక అది చూసి అక్షయ్ అయితే షాక్ అయ్యి అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతూ ఉంటారు. ఇక అవని అయితే బయటకు వెళ్ళిపోతూ ఉంటే అవని దగ్గరికి వెళ్ళి కారు ఆపి అవనితో అయితే మాట్లాడుతూ ఉంటాడు అక్షయ్. నీకు క్యాబిన్లో ఏం జరిగిందో తెలియదు, కానీ నువ్వు నా మీద నమ్మకం పెట్టి అమ్మాయికి వార్నింగ్ ఇచ్చావంటే నీకు నా మీద ఇంకా నమ్మకం ఉంది కదా అవని అని అయితే అడుగుతూ ఉంటాడు. అవని అయితే అక్షయ్ కసి అలా చూస్తూ ఉండిపోతుంది.